మంజుల, కడుపులో ఎలకలు పరిగెడుతున్న విపరీతమైన ఆకలిగా ఉంది.
ఉండండి, మొక్కలేసింది ఇప్పుడే కదండి, కాయలు కాయనండి, అవును చేసి పెడతాను కూర.
ఈ మొక్కలు వచ్చేపలకి నేను చచ్చి ఊరుకునేటట్టుగా ఉన్నాను కదా నీ కూరని దుంపలు దేగా.
ఆకలిని అదుపులో పెట్టుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారా?
ఆకలి గంట 2 గంటలు అయితే అదుపులో పెట్టుకుంటారు, కానీ అంతకంటే ఎక్కువ అయితే చచ్చి ఊరుకుంటారే.
నీ ఆరోగ్యం కోసమే కదండి నా ఈ ప్రయత్నం.
ఈ మధ్యకాలంలో ఆడువారు కఠిన ఉపవాసాలు ఉంటున్నారు. ఇది చాలా తప్పు. కఠిన ఉపవాసం ఉండడం తప్పు కాదు, ఉపవాసం ఉండవచ్చు. లిక్విడ్ ఉపవాసం ఉండాలి. లిక్విడ్ ఉపవాసం అంటే మజ్జిగ, మంచినీళ్ళు, జ్యూస్ లాంటివి తాగండి. కఠిన ఉపవాసాలు ఉండడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆర్గన్స్ దెబ్బతింటాయి. కాబట్టి కఠిన ఉపవాసాలు ఉండవద్దు. ఇదే మేము చెప్పాలనుకున్న సందేశం.